Hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనం వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ రెండు వందల గజాల ఓపెన్ ప్లాట్ అయితే సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Ragannaguda village, Turkayamjal municipality, Hayath Nagar mandal, Ranga Reddy district, Hyderabad location. ఇప్పుడు వచ్చేసి మనం ప్రైమ్ లొకేషన్లో ఇండ్ల మధ్యలోనే చుట్టుపక్కల ఇండ్లు ఉన్న ఏరియాలో ఇమీడియట్గా కన్స్ట్రక్షన్ చేసుకునే ఓపెన్ ప్లాట్ అయితే తీసుకొచ్చాము. ఈస్ట్ ఫేసు రెండు వందల గజాలు. రోడ్ ఫేసింగ్ చూసుకుంటే మనకు రోడ్ ఫేసింగ్ నలభై ఉంటుంది, డెప్త్లో నలభై ఐదు వస్తుంది. టోటల్గా రెండు వందల గజాలు. ఫ్రంట్ సైడ్లో చూసుకుంటే ప్లాట్కి ముప్పై ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. ప్రీ కాస్టింగ్ కనిపిస్తుంది కదా, ఈ ప్రీ కాస్టింగ్ దగ్గర నుంచి ఇంకొక ఇల్లు ఉంది కదా, ఆ ఇంటికి ప్రీ కాస్టింగ్ మధ్యలో ఉన్న ప్లాటే మనం తీసుకొచ్చిన ప్లాటు. చూస్తున్నారు కదా, చుట్టూ లొకాలిటీ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇండ్లు ఉన్నాయి, ఇమీడియట్గా మీరు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఈ ఇల్లుకి ప్రీ కాస్టింగ్ మధ్యలో ఉన్నదే మనం తీసుకొచ్చిన ప్లాటు. వెనక కంప చెట్లు ఉన్నాయి అక్కడ వరకు వస్తుంది. ఇది వచ్చేసి crystal clear title and crystal clear property, crystal clear documents ఉన్నాయి. దీని ఫ్రంట్ సైడ్లో మనకు ముప్పై ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి జస్ట్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది ఎగ్జాక్ట్గా. దీని ప్రైస్ చూసుకుంటే పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి నలభై వేలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి, ఓన్లీ జెన్యున్ బయర్స్ మాత్రమే కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఉంటుంది, గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు, చూసి నాకు కాంటాక్ట్ చేయొచ్చు. ఓకేనా? Thank you, thank you for watching this video.